జానీ మాస్టర్పై కేసు పెట్టిన లేడీ కొరియోగ్రాఫరు, ఆమె అసిస్టెంటు, ఆయన అసిస్టెంట్ మేకి సపోర్ట్గా అల్లు అర్జున్ గారు వస్తున్నారా, అల్లు అర్జున్ గారు ఆమెకు సపోర్ట్ చేస్తున్నారా, ఇది ఎలా అనుకుంటున్నారంటే ఝాన్సీ గారు మాట్లాడుతూ ఒక పెద్ద స్టార్ హీరో ఆ అమ్మాయికి సపోర్ట్ చేస్తున్నారు అని చెప్పి అనౌన్స్ చేసింది. ఈ స్టార్ హీరో ఎవరు ఏంది అని అందరూ అనుకుంటుండగా అల్లు అర్జున్ గారు ఆ కొరియోగ్రాఫర్కి నేను నెక్స్ట్ పిక్చర్స్లో అన్నిట్లో ఏ పిక్చర్ నేను నటించినా ఆ మొత్తం పిక్చర్స్లో అవకాశం ఇస్తానని చెప్పి అల్లు అర్జున్ గారు ప్రకటించారు. దీంతో ఆమెకి సపోర్ట్ ఇస్తున్న పెద్ద ఆర్టిస్టు, పెద్ద హీరో ఈయనేనని చెప్పని అందరికీ కన్ఫర్మ్ అయిపోయింది. ఎందుకంటే ఈయన ఈయనకి జనసేనలో ఉన్న ఆయన ఆయన జనసేనకి వ్యతిరేకంగా అల్లు అర్జున్ గారు సపోర్ట్ చేసినారు అని చెప్పని, వైసీపీ కొంత సపోర్ట్ చేసినాడు ఎమ్మెల్యేకి అని చెప్పని గలబాయింది. అదే కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు కొరియోగ్రాఫర్లకి ఈ గొడవ వచ్చినప్పుడు ఆ లేడీ కొరియోగ్రాఫర్ సపోర్ట్ చేయడం అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తున్నాడు, జానీ బాషాకి. ఇప్పుడు అపోజిషన్గా అల్లు అర్జున్ గారు ఆ కొరియోగ్రాఫర్కి, లేడీ కొరియోగ్రాఫర్కి సపోర్ట్ చేయడం అంటే ఏమని అప్పుడు అర్థము, జానీ మాస్టర్కి పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా చేయడమేనా అని అని అన్నారు కొంతమంది. అంటే ఇప్పుడు ఈయన ప్రతి సినిమాలోనూ నేను అవకాశం ఇస్తాను ఆ అమ్మాయికి, ఏం ఇబ్బంది లేదు, నేను సపోర్ట్ చేస్తాను అని చెప్పినప్పుడు అంత పెద్ద రేప్ కేసు జానీ మాస్టర్ మీద పెట్టి చాలా పెద్ద కేసు అది. అలాంటి పరిస్థితి ఏర్పడినప్పుడు ఈయన గట్టిగా ఆ లేడీ కొరియోగ్రాఫర్కి నేను సపోర్ట్ చేస్తానని చెప్పి నిలబడడం అనేది చిన్న విషయం కాదు. అంటే ఇండస్ట్రీలో పెద్ద తలకాయలుగా ఉన్న చిరంజీవి గారి ఫ్యామిలీ అంటే పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, అల్లు అర్జున్ గారు ఒక పక్క ఏమన్నా చీలిపోయినారా అంటే అప్పుడే ఈ టాక్ వచ్చింది, కొంత విభేదాలు ఏర్పడుతున్నాయి అని చెప్పని. ఆ విభేదాల కారణంగా జనసేనకి ఎక్కువ సపోర్ట్ చేసిన కార్యక ఒక ప్రచారకగా ఉండి ఎంతో సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడిన జానీ మాస్టర్కి కాదని ఆ అమ్మాయికి న్యాయం ఉందని సపోర్ట్ చేస్తున్నారా అల్లు అర్జున్ గారు, ఆ అమ్మాయి తరపున న్యాయం ఉంది, అన్యాయం అయిపోయిందని సపోర్ట్ చేస్తున్నారు.